హలో అందరికీ, ఇప్పుడు మీరు చూస్తున్నదైతే టాటా ఏసీ వెహికల్ యొక్క లైనర్స్ ఇవి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే అడ్జస్టరు రెండు ముక్కలుగా ఇరిగిపోయింది. సో ఈ వెహికల్ యొక్క కంప్లైంట్ ఏంటంటే, మన దగ్గరికి ఏ కంప్లైంట్ తోటి వచ్చిందంటే, కస్టమర్ ఏమన్నారంటే మనకు బ్రేక్ అనేది వస్తలేదు ఈ వెహికల్కి అని అన్నారు. సో లైనర్ల పరిస్థితి చూసిరు కదా ఎట్లా అయిపోయిందో. ఈ రకంగా లైనర్లు ఇట్లా అయిపోతే బ్రేక్ రమ్మంటే ఏడికెళ్ళి వస్తుంది. సో బ్రేక్ రాకపోవడానికి గల కారణం ఏంటంటే ఈ లైనర్సే మీకు అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నా. సో డ్రమ్ కూడా దెబ్బతిన్నది, only left side drum. So కాకపోతే మనం రెండు డ్రమ్ములను కటింగ్ పంపిస్తున్నాం, ఎందుకంటే బ్రేక్ మంచిగా వస్తుందన్న ఉద్దేశం కొద్దీ. సో ఇక్కడ మీరు చూస్తున్న ఇదైతే బ్రేక్ పైప్. ఈ బ్రేక్ పైప్ అయితే డ్యామేజ్ అయిపోయింది. చూడ్డానికి మంచిగానే కనిపిస్తుంది, కానీ ఇలా ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ బ్రేక్ ఆయిల్ అనేది కింద పడిపోతుంది. సో మనం ఏం చేయాలంటే ఈ సిలిండర్తో పాటు బ్రేక్ పైప్ కూడా తీసి పక్కకు పడేస్తున్నా, ఎందుకంటే బ్రేక్ సిలిండర్ కూడా డ్యామేజ్ అయిపోయింది కాబట్టి. సో ఈ తీసి ఇట్లా ఇవి పక్కకు పడేసుకొని కొత్త బ్రేక్ పైప్ అయితే తెప్పించేసుకున్నా. సో వెహికల్కి అయితే ఫిట్ చేయడం కూడా జరిగిపోయింది కూడా. సో బ్రేక్ పైప్ అయితే ఫిట్ చేసుకున్న తర్వాత లైనర్స్ కూడా ఫిట్ చేసినా కానీ లెఫ్ట్ సైడ్ వీడియో తీయలేకపోయినా కొద్దిగా బిజీ ఉండే, కానీ రైట్ సైడ్ లైనర్స్ మనం ఫిట్ చేసినదైతే వీడియో తీసిన. సో మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మీ వెహికల్ యొక్క బ్రేక్ సిస్టమ్ ఎలా ఉందో చెకప్ చేసుకోండి ఇలా ప్రాబ్లం రాకముందే. సో ఈ వెహికల్కి వచ్చిన ప్రాబ్లమే మీ వెహికల్ కూడా ఖచ్చితంగా వస్తుందని నేను చెప్తలేను, కానీ ఈ పరిస్థితి రాకముందే మీరు ఒకసారి చెకప్ చేయించుకుంటే ఆ లైనర్స్ యొక్క లైఫ్ ఎంత ఉంది, ఇంకెన్ని రోజులు నడుస్తుందో మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. సో లైఫ్ తక్కువ ఉంటే కొత్త చేసుకోవచ్చు, లైఫ్ ఎక్కువ ఉంటే క్లీన్ చేసుకుని అవే వాడుకోవచ్చు. సో ఉంటా మంచిది, బాయ్, జై హింద్.